మున్సిపాలిటీ ఓట్లు దగ్గర పడుతున్నాయి. ఓ రోకు కార్ పార్టీ వాళ్ళు, ఇంకో రోకు షే పార్టీ వాళ్ళు, పువ్వు పార్టీ వాళ్ళు గిరికెలు కట్టుకున్నట్టే తిరుగుతుర్రు. పబ్లిక్కు జోర్ జోర్ ముచ్చట చెప్తుర్రు. నడమ నడమ పడి పడని పార్టీలను సాపిస్తుర్రు కూడా. మూడు పార్టీలు మూడు గుర్తులు అంటే ఇప్పుడు ఇంకో కొత్త గుర్తు పోటీలకు వస్తుందట. ఇంతకు ఏందా గుర్తు, ఆ గుర్తు మీద పోటీ చేసేది ఎవళ్ళు అనేటి అన్ని అరుచుకొని వద్దాం పార్రి.
తెలంగాణ జాగృతి కార్యకర్తలంతా కవితక్క ఇంటికి బండ్లు కడుతుర్రు. ఎందుకంటారా మున్సిపాలిటీ ఓట్లలో పోటీ చేసేటందుకు టికెట్ కొరకు. అదేంది మున్సిపాలిటీ ఓట్లలో పోటీ చేయట్లేదు, మా పార్టీకి గంత బలం పెరగలేదని కుర్దు కవితక్కనే చెప్పానుండే కదా, మళ్ళీ ఇప్పుడెట్ట పోటీ చేస్తానంటుంది అని అంటారా? అదంతా అక్కెంబడి తిరిగేటి కార్యకర్తల ఒత్తిడేనట. చల్ మన బలమేందో బలగమేందో చూపెట్టాలని జాగృతి కార్యకర్తలు ఉరుకులు పెడుతుంటే సరేనన్నదట కవితక్క. మరి అక్కకు పార్టీ లేదు, ఓ పార్టీ గుర్తు లేదు, ఏ పార్టీకెంచి పోటీ చేస్తారు, ఏ గుర్తు మీద పోటీ చేస్తారు అని అనుకుర్రి. దానికి కూడా లెక్కుంది కవితక్క తాన. ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీ తరపుకెంచి పోటీ చేయాలని డిసైడ్ అయ్యారట. అంటే సింహం గుర్తు అన్నట్టు. ఆళ్ళ పార్టీ తరపుకెంచే బీఫామ్ తీసుకొని ఆళ్ళ పార్టీ తరపుకెంచే పోటీ చేస్తారు అన్నట్టు ఓట్లల్లా. మాట ముచ్చట అయిందట కూడా ఆల్రెడీ. ఇక పబ్లిక్ కు ఎప్పుడు ఒక్కటే ఆలస్యం ఉన్నది. మరి వాళ్ళేవో కొత్త పార్టీ పెట్టుకోవచ్చు కదా అంటారా? పెట్టొచ్చు, కానీ పార్టీ పెట్టుడు దానికి రిజిస్ట్రేషన్ చేసుకుడు అటంక గుర్తొచ్చేటాళ్లకు ఎంత లేదన్నా మూడు నెలలకు మీదనే పట్టేటట్టుందట. ఇక ఇప్పుడు అంత టైం లేదు కదా ఓట్లకు, అందుకనే సింహం గుర్తు మీద పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు అన్నట్టు. ఒక మున్సిపాలిటీ ఓట్ల వరకేనేమో అనుకునేళ్ళు, అటు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓట్లలో కూడా ఈ సింహం గుర్తు మీదనే పోటీ చేస్తారట. మళ్ళా ముందుగానైతే ఈ మున్సిపాలిటీ ఓట్లలో రాష్ట్రం మొత్తంలో ఇరవై కెంచి ముప్పై దుక్కుల్లో పోటీ చేయాలనుకుంటున్నారట. దాన్ని బట్టి అటంక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఓట్లకు ఎన్ని దుక్కులు నిలబడాలి ఏందనేటి అన్ని చూసుకుంటారట. ఓ పార్టీ లేదు, ఓ పార్టీ గుర్తు లేదు, గంత ధైర్యం యాడికెంచి వచ్చిందంటే అదంతా వాళ్ళ కార్యకర్తలు మద్దతుదారులు ఇచ్చిన ధైర్యం. మరి సర్పంచ్ ఓట్లలో జాగృతి తరపుకెంచి పోటీ చేసి గెలిచేటాలకు ఇగింత నమ్మకం వచ్చినట్టుంది కావచ్చు కవితక్కకు. ఇంకేముంది, ఇక నాకంటే నాకని ఎగబడుతురు సీటు కొరకు మున్సిపాలిటీ కౌన్సిలర్ అని పిలిపించుకునేటి కాయసున్నోళ్ళు. గమ్మతేందంటే మొన్నటికి మొన్ననే చెప్పింది కవితక్క జాగృతి తరపుకెంచి మున్సిపాలిటీ ఓట్లలో పోటీ చేసేదేం లేదని. ఇంతలోనే గిట్ అనేటాళ్లకు అక్క అభిమానులది ఒక మురిపెం కాదు మళ్ళా. మరి చూడాలే ఎన్ని దుక్కులు ఆమె మనుషుల్ని నిలబెడుతుందో, నిలబడ్డోళ్ళ దాంట్లో ఎంతమంది గెలుస్తారో అనేది. కానీ అక్క ఊపు చూస్తుంటే కొత్త పార్టీ పెట్టుడైతే పక్కా అనిపిస్తుంది అబ్బా.